మిర్యాము జీవితము మనకు నేర్పే పాఠాలు అనే అంశాన్ని చాలా జాగ్రత్తగా ఈరోజు మీరు అందరు కూడా వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. మరలా చెబుతున్నాను, మిర్యాము జీవితము మనకు నేర్పే పాఠాలు అన్న అంశాన్ని మనం అందరం కూడా ఆలోచన చేద్దాము. మరి మిర్యాము గురించి మనము నేర్చుకోవలసింది ఏమున్నది అన్నప్పుడండి చాలా విషయాలు మరి బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. మనం అందరం కూడా నేర్చుకుందాము. ముందుగా మూలవాక్యాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము, దయచేసి ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 9వ వచనాన్ని నేను చదువుతాను. జాగ్రత్తగా మీరందరూ కూడా బైబిల్ను చూడవలసిందిగా నేను మనవి చేస్తున్నాను.
మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు
మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు
నీ దేవుడైన యెహోవా
త్రోవలో నీ దేవుడైన యెహోవా మిర్యామునకు చేసిన దానిని జ్ఞాపకముంచుకొనుడి.
మిర్యాముకు చేసిన దానిని జ్ఞాపకముంచుకొనుడి.
అంటే ఐగుప్తులో నుండి మీరు ఇదిగో కానానుకు వెళుతున్న ఆ మార్గములో మిర్యాముకు త్రోవలో నీ దేవుడైన యెహోవా మిర్యామునకు చేసిన దానిని జ్ఞాపకముంచుకొనుడి. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే మార్గములో దేవుడు మిర్యాముకు ఏం చేశాడు, ఇంతకీ మిర్యాము ఏం చేసింది అన్నది చాలా జాగ్రత్తగా మనం ఆలోచిద్దాము. ఎవరి మిర్యాము అన్నప్పుడు మనందరికీ తెలుసు. అయినప్పటికీ ఎవరి మిర్యాము అన్నప్పుడు అండి, మరి సంఖ్యాకాండము 26వ అధ్యాయము, సంఖ్యాకాండము 26వ అధ్యాయము 59వ వచనాన్ని మనమందరం కూడా దయచేసి సంఖ్యాకాండము 26వ అధ్యాయము,
29వ వచనం.
సంఖ్యాకాండము 26వ అధ్యాయము దయచేసి 59వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. కహాతు ఆమ్రామును కనెను.
ఆమ్రాము భార్య పేరు యోకెబెదు.
ఆమ్రాము భార్య పేరు యోకెబేదు, ఆమె లేవి కుమార్తె.
ఆమె
ఐగుప్తులో ఆమె లేవీకి పుట్టెను. ఆమె ఆమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరియగు మిర్యామును కనెను. వీరి సహోదరియగు మిర్యామును కనెను. మరి ఇక్కడ అహరోను పేరు ముందుంది, తర్వాత మోషే గారి పేరు రెండో ప్లేస్లో ఉంది, మూడో ప్లేస్లో మిర్యాము ఉంది కనుక మిర్యాము లాస్ట్ పుట్టింది అనుకునేరు. ఈ పేర్లు మనం ఎప్పుడు కూడా పేర్లు ఈ కరెక్ట్ సీక్వెన్స్లో ఉన్నాయి అనుకోవడానికి లేదండి. ఎందుకంటే అహరోను కంటే మోషే గారి కంటే పెద్దది మిర్యాము గారు. అది మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి.
కానీ ఇక్కడ ఎక్కడ రాయించాడు? లాస్ట్కు రాయించాడు. ఇప్పుడు మిర్యాము ఎవరు అంటే అహరోను మోషే గారి యొక్క సహోదరి ఈ మిర్యాము. మొదటి విషయం అంటే వాళ్ళ అక్క అని మనకు అర్థమైంది. మిర్యాము ఎవరండి? మోషే గారు అహరోను గారి అక్క. రైట్. మిర్యాము పెద్దది, ఆ తర్వాత అహరోను, ఆ తర్వాత మోషే గారు మరి చిన్న కుమారుడు, కనిష్ట కుమారుడు. రైట్. ఇక మనము ఆలోచన చేయగలిగితే ఇప్పుడు మిర్యాము ఎవరు అంటే మోషే అహరోనుల అక్క అని మనకు అర్థమైంది. ఇక రెండో విషయానికి మనము రెండో విషయం దగ్గరికి వెళ్ళగలిగితే దయచేసి అదే సంఖ్యాకాండము 12వ అధ్యాయము, సంఖ్యాకాండము 12వ అధ్యాయము, దయచేసి సంఖ్యాకాండము 12వ అధ్యాయము మొదటి వచనము నుండి కొన్ని వచనాలు మనము చదువుకుందాం. మొదటి వచనము నుండి కొన్ని వచనాలు మనము చదువుకుందాము.
మోషే కూషు దేశపు
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులను అతనికి విరోధముగా మాటలాడిరి.
పెళ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెళ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి.
అతనికి విరోధముగా మాటలాడిరి. మోషే గారు ఎవరు అంటే ఒక దైవజనుడు. మోషే గారు ఎవరండి? ఒక దైవజనుడు. ఇప్పుడు ఎవరికి విరోధముగా వీళ్ళిద్దరు మాట్లాడారు? అహరోను కావచ్చు, మిర్యాము కావచ్చు, ఎవరికి విరోధముగా మాట్లాడారు? మోషేకు విరోధముగా మాట్లాడారు. మోషే గారికి విరోధముగా ఎందుకు మాట్లాడారు అంటే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను. కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను. కూషు దేశము అంటే ఆఫ్రికన్స్ అండి. ఆఫ్రికన్స్ తెలుసు కదా ఎంత నల్లగా ఉంటారో. ఆ ఆఫ్రికన్స్ కు సంబంధించిన ఒక అమ్మాయిని మోషే గారు వివాహం చేసుకున్నాడు. ఎందుకంటేనండి సుమారుగా ఒక 20 లక్షల మందిని నడిపిస్తున్న నాయకుడి భార్య ఎలా ఉంటుందో చూడాలనుకుంటారు ఎవరైనా కూడా. అవునా కదా? ఏంది ఎవరైనా కూడా ఎలా ఉంటుందని, అబ్బా ఆయన భార్య ఎలా ఉంటుందో అనుకుంటారు చాలా మంది. ఎప్పుడైతే ఆమెను చూశారో ఇదిగోనండి వీళ్ళు ఏం చేశారంటే మోషే గారికి విరోధముగా వీళ్ళిద్దరూ మాట్లాడారు. మోషే గారికి విరోధముగా వీరిద్దరు మాట్లాడారు. అప్పుడు ఏం జరిగింది? రెండో వచనంలో వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేత పలికింపలేదా అని చెప్పుకొనగా, మూడో వచనంలో ఆ యెహోవా ఆ మాట వినేను.
యెహోవా పలికించెనా, ఆయన మా చేత చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను.
యెహోవా మాట వినేను.
అంటే ఇదిగో దేవుడు మా మాటలు వినడు అనుకున్నారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు ఏమనుకున్నారంటే మేము మాట్లాడేది దేవుడు వినడు అనుకున్నారు, దేవుడు వినడు అనుకున్నారు. ఎందుకంటేనండి దేవుడు సర్వాంతర్యామి, దేవుడు సర్వాంతర్యామి, చెవులిచ్చిన వాడు ఏం మాట్లాడుతున్నామో వినడా? మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. ఆనాడు కూడా మనం ఆలోచన చేయగలిగితే, ఆనాడు కూడా మనం చూడగలిగితేనండి, మిర్యాము అహరోనులు మాట్లాడేది ఇదిగో దేవుడు వినడు, దేవుడు వినడు, దేవుడు వినడు అనుకున్నారు, దేవుడు వినడు అనుకున్నారు. ఈరోజు కూడా మనం ఆలోచన చేయగలిగితే, ఈరోజు కూడా మనము ఇదిగోనండి వారి గురించి వీరి గురించి లేనిపోనివి మాట్లాడుతుంటే దేవుడు వింటున్నాడు అని మీకు జ్ఞాపకం రావాలి. దేవుడు వింటున్నాడు, దేవుడు వింటున్నాడు అన్నది ఇదిగోనండి మనకు జ్ఞాపకము రావాలి. ఆనాడు మిర్యాము అహరోనులు మాట్లాడినది దేవుడు విన్నాడు. ఈరోజు మనము మాట్లాడుకుంటున్నది దేవుడు వింటున్నాడు, దేవుడు వింటున్నాడు. ఎందుకు విరోధముగా మాట్లాడారు అంటే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు గనక. ఎందుకంటే ఈయన ఎప్పుడు చేసుకున్నాడు మరి వివాహము? ఈయన ఆ ఐగుప్తు దేశంలో మర్డర్ కేసులో బుక్ అవుతాడు కదండి. మర్డర్ కేసులో బుక్ అయిన తర్వాత అక్కడి నుంచి మిద్యాను ప్రాంతానికి పారిపోతాడు.
యిత్రో దగ్గర.
మిద్యాను ప్రాంతానికి పారిపోయిన తర్వాత అక్కడ యిత్రో కుమార్తెలలో ఒక ఆమెను వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఇక ఆమె మరి కూషు దేశపు స్త్రీ గనక మీరు యిర్మీయా గ్రంథంలో ఉంటది, కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా అని ఉంటదండి. అంటే అంత బ్లాక్ గా ఉంటారు, అంత నల్లగా ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇదిగోనండి మోషే గారికి ఇదిగో విరోధముగా మాట్లాడిన స్త్రీగా కనబడుతుంది. విరోధముగా మాట్లాడిన స్త్రీ రెండో విషయము, విరోధముగా మాట్లాడిన స్త్రీ. ఇక మూడో విషయం మనం ఆలోచన చేయగలిగితే తన్ను తాను హెచ్చించుకున్న స్త్రీ, తన్ను తాను హెచ్చించుకున్న స్త్రీ, హెచ్చించుకున్న స్త్రీ. రెండో వచనం మనం చూడగలిగితే ఆమె ఏమంటుందో, వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా.
వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా,
అంటే ఒక మోషేతోనే దేవుడు మాట్లాడుతున్నాడా? ఒక మోషేతోనే దేవుడు మాట్లాడుతున్నాడా? అంటే మాతో దేవుడు మాట్లాడటం లేదా, మాతో దేవుడు మాట్లాడటం లేదా అని ఆమె ఏం చేసిందంటే తన్ను తాను హెచ్చించుకుంది, తన్ను తాను హెచ్చించుకుంది. చాలా మందికి ఈ స్వభావం ఉంటుందండి, వారిని వారు హెచ్చించుకునే స్వభావం ఉంటుందండి. అంటే మీరే పరిశుద్ధులా? అంటే ఆ మోషే ఒక్కడే పరిశుద్ధుడా? మోషే ఒక్కడితోనే దేవుడు మాట్లాడుతున్నాడా? ఏ మాతో మాట్లాడటం లేదా అని తన్ను తాను హెచ్చించుకున్న స్త్రీగా ఇదిగోనండి ఒక మిర్యాము కనబడుతుంది, మిర్యాము కనబడుతుంది. అందుకే మనకేం చెబుతున్నాడు అంటే లూకా సువార్త 14వ అధ్యాయము లూకా సువార్త దయచేసి 14వ అధ్యాయము 11వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాం. 14వ అధ్యాయం.
తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడును
తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడునని చెప్పెను.
తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడునని చెప్పెను.
నిన్ను నీవు హెచ్చించుకుంటే దేవుడు తగ్గిస్తాడు, నిన్ను నీవు తగ్గించుకుంటే దేవుడే హెచ్చిస్తాడు మనల్ని. ఆయన ఒకరిని హెచ్చించును, ఒకరిని తగ్గించును అని కీర్తనల గ్రంథంలో మనం చదువుకుంటాము. ఇక మూడో లక్షణం ఈమెలో మనకేం కనపడుతుంది అన్నప్పుడు, ఇదిగోనండి, హెచ్చించుకున్న స్త్రీ, తన్ను తాను హెచ్చించుకున్న స్త్రీ మిర్యాము మనకు కనబడుతుంది. ఎప్పుడు కూడా మీకున్న అధికారాన్ని బట్టి, మీకున్న ధనాన్ని బట్టి, మీకున్న ఆస్తిపాస్తులను బట్టి, మీకున్న స్థితిని బట్టి ఎప్పుడు కూడా మిమ్ములను మీరు హెచ్చించుకోకండి. ఎప్పుడు కూడా మనం ఏమనుకోవాలి అంటే, ఇది దేవుని ఆశీర్వాదం అనుకొనవలెను. ఇది దేవుని ఆశీర్వాదం, దేవుడు మాకిచ్చింది, దేవుడు మాకిచ్చింది. దేవుడు ప్రతి దాంట్లో మనము దేవుణ్ణి ముందు పెట్టాలి. కానీ ఇది నా గొప్పతనము, నా జ్ఞానము, నా తెలివితేటలు, నేను నేను అని మనల్ని మనం హెచ్చించుకుంటే దేవుడు అదో పాతాళానికి మనల్ని తొక్కేస్తాడు దేవుడు. అందుకేనండి, నిన్ను నీవు తగ్గించుకుంటే దేవుడు హెచ్చిస్తాడు, నువ్వు హెచ్చించుకుంటే దేవుడే మనల్ని తగ్గిస్తాడు, ఆయన తగ్గిస్తాడు. ఇది మూడో విషయం అయితే, ఇక నాలుగో విషయం ఏంటి అన్నప్పుడు, గర్వపు మాటలు పలికిన మిర్యాము. ఎలా పలికిందండి? గర్వపు మాటలు, గర్వపు మాటలు. ఇదిగోనండి, మోషేకు విరోధముగా మాట్లాడింది. అలాగే తన్ను తాను హెచ్చించుకొని ఇదిగో గర్వపు మాటలండి, వాటిని గర్వపు మాటలు, గర్వముతో మాట్లాడింది, గర్వముతో మాట్లాడింది. అందుకే మనకేం చెబుతున్నాడో మనం చూడగలిగితే, దయచేసి సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము దయచేసి 2వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాం. 3వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు,
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు, ఇకను అంత గర్వముగా మాటలాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానివ్వకుడి, గర్వపు మాటలు మీ నోట రానివ్వకుడి, మీ నోట రానివ్వకుడి.
ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇకను అంత గర్వముగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానియకుడి.
ఎందుకంటేనండి, నాశనమునకు ముందు గర్వము నడుచును అన్నాడు దేవుడు. నాశనమునకు ముందు గర్వము నడుస్తుందండి. అందుకే ఎప్పుడు కూడా మీ నోటి నుండి దయగల మాటలు, ప్రేమగా మీ మాటలు ఉండాలి కానీ గర్వపు మాటలు ఎప్పుడు కూడా మీ నోటి నుండి రాకూడదు. వస్తున్నాయి అంటే నాశనమునకు ముందు గర్వము నడుచును, గర్వము నడుచును అన్నాడు.
అందుకేనండి నాలుగో క్యారెక్టర్ ఈమెలో ఏముందంటే గర్వపు మాటలు పలికిన మిర్యాము, గర్వపు మాటలు పలికిన మిర్యాము. మరి గర్వముకు ముందు నాశనము, నాశనానికి ముందు గర్వం ఉంటుంది అన్నారు కదండి. మరి ఇలా తన్ను తాను హెచ్చించుకున్నందుకు, మోషే గారికి అటు దేవునికి విరోధముగా మాట్లాడినందుకు, ఇదిగోనండి గర్వపు మాటలు మాట్లాడినందుకు నాలుగవదిగా మనము ఐదవదిగా మనం చూడగలిగితే ఇదిగోనండి శాపాన్ని పొందుకున్న మిర్యాము. ఎందుకు శాపాన్ని పొందుకుంది? ఇటు దేవునికి అటు మోషేకు విరోధముగా మాట్లాడింది, తన్ను తాను హెచ్చించుకుంది, గర్వపు మాటలు పలికింది, గర్వపు మాటలు పలికింది. తద్వారా ఆమె ఏమి తెచ్చుకుందయ్యా అంటే శాపాన్ని పొందుకున్న మిర్యాము, శాపాన్ని పొందుకున్న మిర్యాము. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 4వ వచనము నుండి 8వ వచనము వరకు గల వాక్య భాగాలు మనము చదువుకుందాము.
యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్ష గుడారమునకు రండని హఠాత్ మోషే, అహరోను, మిర్యాములకు ఆజ్ఞనిచ్చెను.
యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోనును మిర్యాములకు ఆజ్ఞ ఇచ్చెను.
ఆ ముగ్గురు రాగా యెహోవా
ఆ ముగ్గురు రాగా వెంటనే దేవుడు ఏం చేశాడంటే ముగ్గురిని అండి వెంటనే ప్రత్యక్షపు గుడారము దగ్గరికి మీ ముగ్గురు రావాలి అని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ముగ్గురు వచ్చారు. 5వ వచనములో యెహోవా మేఘ స్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము నొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను.
మేఘస్తంభంలో దిగి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వారిద్దరు రాగా ఆయన నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాటలాడుదును.
వారిద్దరు రాగా నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాటలాడుదును.
నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నేను గూఢభావములతో కాదు,
నేను గూఢాభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును.
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేల భయపడలేదనెను.
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేల భయపడలేదనెను, మీరేల భయపడలేదనెను. మోషే అంటే ఎవరు అనుకుంటున్నారు? ఇదిగో భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మోషే అంటే ఎవరనుకుంటున్నావు? నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఒక స్నేహితునితో ఏ విధముగా అయితే ముఖాముఖిగా మాట్లాడతారో నేను మోషేతో ఇదిగో అలా మాట్లాడతాను, అలా మాట్లాడతాను. మరి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరు ఎందుకు భయపడలేదు? మీరెందుకు భయపడలేదు? మీరెందుకు భయపడలేదు అని దేవుడు అహరోనును మిర్యామును దేవుడు ప్రశ్నిస్తున్నాడు.
అంటే ఒక దైవజనునికి విరోధముగా మాట్లాడేటప్పుడు భయపడాలంటే భయపడాలండి, భయపడాలి, భయపడాలి. ఎందుకంటే ఇక్కడ దేవుడు ఏర్పాటు చేసుకున్న ఒక నాయకుడు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ఒక ప్రవక్త, దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి అండి, సేవకుడండి మోషే గారు. అలాంటి మోషే గారికి విరోధముగా మాట్లాడడానికి భయపడాలి, భయపడాలి. అప్పుడు 9-10 వచనాలు మనం చూడగలిగితే, యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను, మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను. అహరోను ఆమె వైపు చూచినప్పుడు ఆమె కుష్టు గలదిగా కనబడెను. ఇక్కడ మనం చూడగలిగితేనండి, ఇదిగో మోషే గారికి దేవునికి విరోధముగా మాట్లాడినందుకు, తన్ను తాను హెచ్చించుకున్నందుకు, గర్వపు మాటలు పలికినందుకు ఆమె మీదికి వచ్చిన శాపం ఏంటంటే హిమము వంటి తెల్లని కుష్టు తెచ్చుకుందండి. హిమము వంటి తెల్లని కుష్టు తెచ్చుకుంది. హిమము వంటి తెల్లని కుష్టు. పాత నిబంధనలో భయంకరమైన రోగం అండి, భయంకరమైన రోగం అది, భయంకరమైన రోగం అది. పాపము చేసిన వారికి వచ్చే రోగం అది. పాత నిబంధనలో ఈ లిప్రసీ అనేది, కుష్టు అనేది పాత నిబంధనలో పాపము చేసిన వారికి వచ్చేదండి, పాపము చేసిన వారికి వచ్చేది. అందుకే భయంకరమైన కుష్టు అండి అది. హిమము వంటి తెల్లని కుష్టు గలదాయను శాపము తెచ్చుకుందండి, శాపము తెచ్చుకుంది. ఎందుకు? ఒక దైవజనునికి విరోధముగా మాట్లాడినందుకు, విరోధముగా గర్వముగా మాట్లాడినందుకు, తన్ను తాను హెచ్చించుకున్నందుకు. అప్పుడు మరి ఇక్కడ ఏమన్నా మోషే గారు, అయ్యా నాకు విరోధముగా మాట్లాడుతుంది, ఏదన్నా పనిష్మెంట్ ఇవ్వయ్యా అని మోషే గారు ఏం ప్రార్థన చేయలేదండి. ఆయన ఏమి దేవుణ్ణి వేడుకోలేదండి. అయ్యా నన్ను మాటలతో బాధ పెడుతున్నా, ఆమెకి ఏదైనా ఒకటి జరగాలయ్యా, ఆయన ఏదైనా కావాలయ్యా అని ప్రార్థన చేయలేదు ఆయన. కానీ దేవుని కోపము, దేవుని శాపము మిర్యాము మీదకి వచ్చింది, మిర్యాము మీదకి వచ్చింది. మరి ఇక్కడ మీరు ఆలోచన చేయగలిగితే, మాట్లాడింది అహరోను మిర్యాము ఇద్దరు మాట్లాడారు కదా, మరి మిర్యాముకి ఎందుకు వచ్చింది అంటే దీనికి సూత్రధారి ఎవరు అన్నప్పుడు అంటే ఇదిగోనండి మిర్యాము. ఈ పుల్ల పెట్టింది ఎవరంటే మిర్యాము. ఆమె దీనికి సూత్రధారి గనక ఇదిగోనండి ఆ మిర్యాము మీదికి తెల్లని కుష్టు వచ్చింది, తెల్లని కుష్టు వచ్చింది.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, మిర్యాము గారు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, మనకు ఎప్పుడు కూడా విరోధముగా ఎవరికి మన తోటి వాళ్ళ కావచ్చు, ఒక దైవజనులు కావచ్చు, ఎప్పుడు కూడా విరోధముగా మాట్లాడొద్దు, ఎప్పుడు కూడా మనల్ని మనం హెచ్చించుకోవద్దు, ఎప్పుడు కూడా మన నోటి నుండి గర్వపు మాటలు రాకూడదు. అలా శాపము తెచ్చుకున్న స్త్రీగా మనకు మిర్యాము కనబడుతుంది, మిర్యాము కనబడుతుంది, మిర్యాము కనబడుతుంది. మరి ఈరోజు మనం చూడగలిగితేనండి, ఈరోజు ఈ లక్షణాలు మనలో ఉంటే, ఏ లక్షణాలు? విరోధముగా మాట్లాడే లక్షణము, మనల్ని మనం హెచ్చించుకునే లక్షణము, గర్వపు మాటలు ఒకవేళ మన నోటి నుండి కూడా ఒకవేళ వస్తున్నట్టయితే మనము కూడా ఆత్మ సంబంధమైన జబ్బు కలిగిన వాళ్ళము, మనము కూడా ఆత్మ సంబంధమైన జబ్బు కలిగిన వాళ్ళం మనము కూడా. కాబట్టి శాపం తెచ్చుకుంది. ఇక ఆరో విషయాన్ని మనం ఆలోచన చేయగలిగితే, ఉమ్ము వేయబడిన స్థితిలో ఉన్న స్త్రీ అండి ఈ మిర్యాము. మిర్యాము ఎవరు అంటే ఉమ్ము వేయబడిన స్థితిలో ఉన్న స్త్రీ. ఆ వచనాన్ని కూడా మీరు చూడగలిగితే 14వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. దయచేసి 14వ వచనము మనం అందరం కూడా చదువుకుందాము.
అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మివేసిన యెడల
అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మి వేసిన ఎడల ఆమె 7 దినములు సిగ్గుపడును గదా, ఆమె పాలెము వెలుపల 7 దినములు ప్రత్యేకముగా ఉండవలెను, తర్వాత ఆమెను చేర్చుకొనవలెను, చేర్చుకొనవలెను.
ఆమె 7 దినములు సిగ్గుపడును కదా. ఆమె పాలము వెలుపల 7 దినములు ప్రత్యేకముగా ఉండవలెను. తరువాత ఆమెను చేర్చుకొనవలెను. కాబట్టి
కాబట్టి ఉమ్ము వేయబడిన స్థితిలో ఉన్న స్త్రీ అండి మిర్యాము. ఉమ్ము వేయబడిన స్థితిలో ఉంది, ఉమ్ము వేయబడిన స్థితిలో ఉంది. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుడు ఒక సంఘముతో ప్రభు అయిన క్రీస్తు మాట్లాడుతూ ఏమంటున్నాడో ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 15, 16 వచనాలు మనం అందరం కూడా చదువుకుందాం. దయచేసి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 15, 16 వచనాలు మనమందరం కూడా చదువుకుందాము.
నీ క్రియలను నేను ఎరుగుదును,
లవోదికయ సంఘముతో ప్రభు అయిన క్రీస్తు మాట్లాడుతూ అంటున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మి వేయనుద్దేశించుచున్నాను.
నీ క్రియలను నేను ఎరుగుదును. నీవు చల్లగానైనా వెచ్చగానైనా లేవు. నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండిన మేలు. నీవు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను.
ఉంటే అటైనా ఉండు, ఉంటే ఇటైనా ఉండు, 50-50గా ఉండకంటున్నాడు దేవుడు. ఇటు లోకంలో ఉంటాను నేను, ఇటు దేవునిలో ఉంటాను, ఇటు దేవునిలో కొంతకాలం, ఇటు లోకంలో కొంతకాలం, నేను ఇటుంటాను అటుంటాను ఇటుంటాను, 50-50గా ఉంటాను అంటే ఆయన అంటున్నాడు, నా నోట నుండి ఉమ్ము వేయ ఉద్దేశించుచున్నాను అంటున్నాడు.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఉంటే ఏదైనా ఒక దాంట్లో రెండు పడవల మీద ప్రయాణం ఎంత ప్రమాదకరం అండి. కొంతమంది ఇటు ఉంటారు, కొంతమంది అటు ఉంటారు, అటు ఉంటారు, ఇటు ఉంటారు, 50-50 అనమాట. అలాంటి వాళ్ళ మీద దేవుడు మాట్లాడుతున్న మాట. కాబట్టి ఉమ్ము వేయబడిన స్థితిలో ఉన్న స్త్రీ ఇదిగోనండి ఈ మిర్యాము. ఈ మిర్యాము ఇది ఆరో క్యారెక్టర్ అయితే, ఇక ఏడో క్యారెక్టర్ మనం చూడగలిగితే ఆమె వల్ల ఇదిగోనండి కానానుకు వెళ్ళే ఈ ప్రయాణంలో 7 దినములు ఆలస్యమయ్యింది. 7 దినం ప్రయాణం ఆగిపోయింది, ప్రయాణం ఆగిపోయిందండి, ప్రయాణం ఆగిపోయింది. ఆ విషయాన్ని కూడా మీరు చూడగలిగితే సంఖ్యాకాండము 12వ అధ్యాయము దయచేసి, 12వ అధ్యాయము దయచేసి మనమందరం కూడా దయచేసి 15వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
కాబట్టి మిర్యాము 15.
15వ వచనం 12, 13.
కాబట్టి మిర్యాము 7 దినములు పాలెము వెలుపలే గడిపెను.
కాబట్టి మిర్యాము 7 దినములు పాలెము వెలుపలనే గడిపెను. కుష్టు వ్యాధి వచ్చిన తర్వాత ఎవరు కూడా సమాజములో ఉండకూడదు, సమాజంలో ఉండకూడదండి.
మిర్యాము
ఎందుకంటే ఆ రోజుల్లో అది అంటువ్యాధి కాబట్టి. ఇదిగో ఒకవేళ వీళ్ళు సమాజంలో ఉంటే నేను అపవిత్రుడని అనాలని ఇట్లా ముసుగేసుకొని వాళ్ళకు కొన్ని గుర్తులు ఉండేటివి. అయితే పాలెము వెలుపల బయట ఉండాలి, బయట ఉండాలి, బయట ఉండాలి, బయట ఉండాలి. మిర్యాము మరలా చేర్చబడే వరకు జనులు ముందుకు సాగరైరి.
మరలా చేర్చబడు వరకు జనులు ముందుకు సాగరైరి.
అంటే ఈ లక్షణాలుంటే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు, నువ్వు ముందుకు వెళ్ళలేవు, నువ్వు అక్కడే ఆగిపోతావు. ఎప్పుడు ఈ లక్షణాలు మనలో ఉంటే, ఈ లక్షణాలు మనలో ఉంటే, మనలో ఉంటే. కాబట్టి ఇప్పుడు ఎన్ని విషయాలు నేర్చుకున్నాం? ఈ మిరియాం అంటే మోషే ఆ అహరోన్ల సహోదరి అని, తర్వాత ఆమె మోషే గారికి దేవునికి విరోధముగా మాట్లాడిందని, తన్ను తాను హెచ్చించుకుందని, గర్వపు మాటలు మాట్లాడిన మిర్యాము అని, శాపము తెచ్చుకున్న మిర్యాము అని, ఉమ్మి వేయబడిన స్థితిలో ఉన్న మిర్యాము అని, అలాగే ఆత్మీయ ప్రయాణం అండి. ఇదిగో ఆనాడు ఇశ్రాయేలుల ప్రయాణము ఈమె చేసిన పనికి ఆగిపోయింది. అలాగే ఈ లక్షణాలు మనలో ఉంటే ఆత్మీయముగా మనము ముందుకు వెళ్ళలేము, మనం ముందుకు వెళ్ళలేము. చివరిగా మిర్యాము చనిపోయింది. ఆ వచనాన్ని చూసుకొని మనమందరం కూడా దయచేసి ముగించుకుందాం. సంఖ్యాకాండం 20 అధ్యాయము, సంఖ్యాకాండం 20 అధ్యాయము మొదటి వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. మొదటి వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం దయచేసి.
మొదటి నెలయందు ఇశ్రాయేలీయుల సర్వ సమాజం సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి.
మొదటి నెలయందు ఇజ్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి.
అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడెను.
అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడెను, పాతి పెట్టబడెను. ఒకవేళ మిర్యాము తగ్గించుకొని ఉంటే, ఒకవేళ మిర్యాము గర్వపు మాటలు మాట్లాడకుండా ఉండి ఉంటే, ఇదిగోనండి ఇంకా కొంతకాలం బ్రతికేదేమో, ఇంకా కొంతకాలం బ్రతికేదేమో.
కాబట్టి ఈ మిరియాములో ఉన్న ఈ లక్షణాలు, ఈ మిరియాములో ఉన్న ఈ స్వభావము ఒకవేళ మనలో కూడా ఉందేమో పరీక్షించుకోండి. ఒకవేళ ఉంటే మనము కూడా ఆత్మ సంబంధమైన జబ్బు కలిగిన వాళ్ళము, జబ్బు కలిగిన వాళ్ళము. ఇప్పుడు ఏదైనా జబ్బు ప్రారంభమైనప్పుడు ఒకవేళ గుర్తించారే అనుకోండి, దానికి మందు ఉంటుందండి, బాగుపడవచ్చు. ఒకవేళ జబ్బు ప్రారంభంలోనే మీరు కనిపెట్టగలిగితే, మీరు ట్రీట్మెంట్ తీసుకోగలిగితే దానికి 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 ఇదిగోనండి, దాన్ని మనము ఇదిగో ఆ జబ్బును తగ్గించుకోవచ్చు. కానీ ఆ జబ్బే గనక ముదిరిందనుకోండి, ఇక అది తగ్గదు. ఇక దానికి చివరికి ఏంటంటే చావే గతి పడుతుంది. చావే చావే. జబ్బు ముదిరితే ఇదిగోనండి చావే చావే, తగ్గుడు ఉండదండి. ఏ మందు కూడా పని చేయదు, ఏ మందు కూడా పని చేయదు. కాబట్టి మనం అందరము కూడా దేవుని పిల్లలము. మనమందరము కూడా ఇదిగోనండి ఆత్మ సంబంధులమైన మనము ఈ మిరియాములో ఉండే ఈ లక్షణాలు మనలో ఉండకూడదు. మనలో ఇంకా కొంతకాలం బ్రతికేదేమో, తొందరగా చనిపోయిందండి, ఇంకా కొంతకాలం ఈమె బ్రతికి ఉండేదేమో. ఒకవేళ ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉండుంటే, తన్ను తాను హెచ్చించుకోకుండా ఉండుంటే, మోషే గారికి దేవునికి విరోధముగా మాట్లాడకుండా ఒకవేళ ఉండుంటే ఇంకా కొంతకాలం బ్రతికి ఉండేదేమో, బ్రతికి ఉండేదేమో. కాబట్టి మనల్ని మనం తగ్గించుకుందాం, దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఇదిగోనండి, తోటి వారి పట్ల ఎప్పుడు కూడా ప్రేమ కలిగి ఉందాం, సాధ్యమైతే సమాధానంతో ఉందాము. కానీ వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా ఏదో మనం ఏదో మంచోళ్ళలాగా మనం మాట్లాడతాం, అలాంటి స్వభావము మనలో ఉండకూడదని ఇదిగోనండి ఈ మిర్యాము జీవితము మనకు నేర్పే పాఠాలు, మిర్యాము జీవితము మనకు నేర్పే పాఠాలు. ఈమె వల్ల ప్రయాణం ఆగిపోయిందండి, కానానుకు వెళ్ళే ప్రయాణం ఆగిపోయింది. మనము కూడా ఇదిగోనండి పరలోకానికి వెళ్ళే ప్రయాణములో ఉన్నాము. మన ప్రయాణం కూడా ఆగిపోతుంది, ఆత్మ సంబంధమైన ఈ ప్రయాణం కూడా ఆగిపోతుంది. ఎప్పుడంటే ఈ స్వభావాలు మనలో ఉంటే, ఈ స్వభావాలు మనలో ఉంటే, ఒకవేళ అవి ఉన్నాయో, ఒకవేళ అవి ఉంటే అలాంటివి మనలో నుంచి తీసివేసుకుందాము. దేవుడికి నచ్చే స్వభావముతో బ్రతుకుదాము. దేవుడున్న లోకానికి మనం అందరము కూడా సిద్ధపడాలని కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Amen. Praise the Lord.